సమాజంలో వేధింపులకు గురైన అమ్మాయిలు, మహిళలకు న్యాయం చేసేందుకు భరోసా కేంద్రం అండగా ఉంటుందని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. వనపర్తి జిల్లాలో భరోసా కేంద్రం ఏర్పాటు చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ ఆదర్శ్ సురభితో పాటు జిల్లా ఎస్పీ రావుల గిరిధర్, అదనపు కలెక్టర్ సంచిత్ గంగవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు, అమ్మాయిలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా భరోసా కేంద్రాన్ని ఆశ్రయించవచ్చన్నారు. లేదా వన్ జీరో నైన్ ఎయిట్ నంబర్కి కూడా కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చన్నారు. జిల్లా పోలీస్ ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ భరోసా కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత నలభై మూడు కేసులు నమోదు చేసి బాధితులకు న్యాయం చేశామన్నారు.
ఈ భరోసా సెంటర్ అనేది ఏర్పాటు చేసిన ఉద్దేశం ప్రభుత్వంది ఏంటిదంటే పిల్లలకి ఒక ప్రొటెక్షన్, అదే విధానంగా ఉమెన్ కోసం ఒక ప్రొటెక్షన్. సో మనం ఈ క్యాంపస్ కూడా చూస్తే చైల్డ్ ఫ్రెండ్లీగా ఒక ఉమెన్ ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్లో ఇది పెట్టడం జరుగుతుంది. స్టాఫ్ కూడా అందరు ఉమెన్ ఉంటారు, ట్రైన్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళ దగ్గర కౌన్సిలర్ సపోర్ట్ ఉంటుంది, ఫాలో అప్ సపోర్ట్ ఉంటుంది. తర్వాత సిడబ్ల్యూసితో కానీ ఎక్కడన్నా కోఆర్డినేషన్ చేయాలంటే పోలీస్తో కానీ మన వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తోటి కానీ ఇదంతా కోఆర్డినేషన్ కోసం వాళ్ళ స్టాఫ్ కూడా ప్రాపర్గా ట్రైన్డ్ ఉన్నారు.
నలభై మూడు కేసెస్ ఇక్కడ విచారణ చేయడము, తర్వాత వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడము, తర్వాత వాళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడము, కౌన్సిలింగ్ ప్రొవైడ్ చేయడము, వారి ఇండ్లకు వెళ్ళి వారి యొక్క సోషల్ స్టేటస్ ప్రకారంగా వాళ్ళ రిలేషన్స్ ప్రకారంగా వాళ్ళకు మళ్ళీ ఈ ట్రామా నుండి బయటపడి సామా సాధారణమైన జీవితం జీవించేందుకు వాళ్ళకు ఎడ్యుకేషన్ పాయింట్ అంటే విద్యాపరంగా కూడా లేదా ప్రొఫెషనల్ వృత్తుల పరంగా కానీ ఏదన్నా సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. విక్టిమ్ అసిస్టెంట్ ఫండ్ అని కనీసం ఒక పది ఐదు వేల నుండి పదివేలు ఇరవై వేల వరకు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే విక్టిమ్స్కు మనము విక్టిమ్ అసిస్టెంట్ ఫండ్ ద్వారా సపోర్ట్ ఇవ్వబోతున్నాం.